రాష్ట్ర హైకోర్టు ఆదేశానుసారం జిల్లా న్యాయ సేవ అధికార సంస్థ నార్కల్ నందు చైర్మన్ మరియు సెక్రటరీ ఆదేశాల మేరకు child friendly legal services for children scheme గురించి అవగాహన కల్- కల్పించిన legal services unit for children Narkal జిల్లా యూనిట్ ఆధ్వర్యంలో వడ్డెమాన్ నందు ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏసీపీ శ్రీరామ్ ఆర్య, deputy chief legal aid defence council హాజరయ్యారు.
చేసినటువంటి కంపెనీ మీద ఇద్దరి మీద కేసు చేసి మీకు కాంపెన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది. అర్థమవుతుందా? మాకు ఇట్లా అన్యాయం జరిగింది, ఇంకా ఏమంతో పోతే ఏమైనా అడుగుతామని కాము ఉండొద్దు. అట్లా ఈ సీడ్స్ లో వచ్చిన తర్వాత రేపు విత్తనాలు వేసే టైంలో కొన్ని కోట్ల కల్తీ విత్తనాలు అమ్ముతారు. ఎందుకంటే రైతులు అమాయకులు, ఏమైనా నాశనం పైన పోయినాయి ఇంకా మళ్ళీ వేసుకుందామని అనుకుంటాడు. మనతోనికి రాడు, ఒక కాంప్లైంట్ పెట్టాడు, వాళ్ళు చర్యలు తీసుకోడు, ఇంకా ఇట్లా గడుస్తుంది. అన్ఎడ్యుకేటెడ్ గా తెలియదు కదా అని చెప్పేసి ఇట్లా మోసాలు జరుగుతాయి, చాలా మోసాలు జరుగుతాయి కల్తీ విత్తనాలు. కాబట్టి మీరందరూ కూడా అవేర్నెస్ కలగాలి, అవి తీసుకొని ఇట్లా మీరు చేయవచ్చు. తర్వాత మనం ఇంట్లలో ఇప్పుడు ఎండాకాలం కూలర్స్ కానీ, ఫ్రిడ్జ్లు కానీ, ఫ్యాన్స్ కానీ, నిత్యావసర వస్తువులు తెచ్చుకుంటాం కదా. తెచ్చుకున్నప్పుడు అది పనిచేయాలనుకో మనం ఏం చేస్తాము, అది గ్యారెంటీ గ్యారంటీ ఉందా వారంటీ ఉందా అనేటువంటిది మనం తెలుసుకోము. ప్రతి వస్తువు మీద గ్యారంటీ వారంటీ ఉంటుంది. వాడు ఇచ్చినప్పుడు మన పేపర్ మీద రాసిస్తాడు గ్యారంటీ వారంటీ అని. అర్థమైందా? అవన్నీ తెలుసుకోవాలి మనం. రసీదులు తెచ్చుకున్నట్లయితే తద్వారా మనము మన దగ్గర ఎన్ని రోజులకు వ్యాలిడిటీ ఉంటుంది అంటే త్రీ ఇయర్సే. త్రీ ఇయర్స్ లోపే అది పనిచేస్తుంది కాగితం. త్రీ ఇయర్స్ దాటితే ఇంకా వాడికి పైసలు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఈ కాగితం చెల్లదు. అర్థమైందా? మరి దగ్గర పడుతుంది అనుకోండి, త్రీ ఇయర్స్ అయితే మూడు మూడు రోజులు అయితే మూడేళ్ళు కంప్లీట్ అయితే అనుకో, అప్పుడు ఏం చేయాలంటే కొత్త పేపర్ రాయించుకోవాలి. మీ పైసలకైనా సరే డేట్ మార్చి కొత్త పేపర్ రాయించుకోవాలి. రాయించుకుంటే మళ్ళీ రెండు సంవత్సరాలు ఉంటుంది, మళ్ళీ త్రీ ఇయర్స్ ఉంటుంది. అర్థమైందా? ఒకవేళ వాడికి త్రీ ఇయర్స్ దాటిపోయి ఒక రోజు అయినా నీకు పైసలు రావు, ఏం రావు, ఇంకా ఇంకా నువ్వు లీగల్ గా ప్రొసీడ్ కావడానికి అవకాశమే లేదు.
మూడు సంవత్సరాలే కరెక్ట్
కాబట్టి ప్రామిసరీ నోట్ మీద రాసుకోవాలి, స్టాంప్ పెట్టాలి, ఇద్దరు విట్నెస్లు ఉండాలి.
మూడేళ్ళు దాటిందంటే మళ్ళీ వాడు అమ్మే లేదు.
త్రీ ఇయర్స్ లోపు వ్యాలిడిటీ లేకుండా మనందరం కూడా దాని గురించి ఫర్దర్ గా మళ్ళీ ఇంకోటి చేయించుకుని చేయించుకోలే, లేదా లేదా పిలిపించి మనం వాళ్ళతో మాట్లాడడం జరగాలి.
కావు లేదు మూడేళ్ళ వరకు మూడేళ్ళు దాటిందంటే మనం అడుగుతుంటారు.
అప్పుడే మనకు న్యాయం జరుగుతుంది అనమాట. ఇంకో విషయాలు ఏంటంటే
మనం పంపిస్తాం.
ఇందాక చెప్పినట్టు మనందరికి కూడా సమస్యలు ఉంటాయి. ఇప్పుడు ఏవో ఆఫీస్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, కరెంట్ ఆఫీస్ కానీ వెళ్తూ ఉంటాయి. మనం కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే ఇష్యూస్ ఏముంటాయంటే మనకు పా పట్టదారు పాస్బుక్ లో కొంత ల్యాండ్ ఉంటుంది, కానీ ఆన్లైన్లో పోతే ఉండదు, ఆన్లైన్లో పోతే తక్కువ ఉంటుంది. అర్థమైందా? మన పాస్బుక్ లో మన నాన్నకు మన తాతకు ఉండి ఉంటుంది.